ఈ వెంకటేష్కి ఏమైంది అసలు? ఎక్కడున్నాడు వెంకటేష్? సీనియర్ హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున సినిమాల మీద సినిమాలు సైన్లు చేస్తున్నారు. అలాగే రిలీజ్ డేట్లు కూడా ప్రకటిస్తున్నారు. బట్ ఈ వెంకటేష్ ఎక్కడికి వెళ్ళాడో ఏమో అని వెంకీ మామ ఫ్యాన్స్లో చాలా కంగారు ఉందనే చెప్పాలి. కానీ వెంకీ మామ సైలెంట్గా తన పని తను చేసుకుంటూ, నేను వచ్చాక మాట్లాడతారమ్మా, నేను రాకముందు ఏం మాట్లాడబడలేదు, మన సినిమా మాట్లాడిద్ది అంటున్నాడు. సో విషయం ఏంటంటే, అనిల్ రావిపూడి చిరంజీవి సినిమాలో వెంకీ మామ క్యామియో రోల్ చేస్తున్నాడు. అలాగే చాలా ఇయర్స్ తర్వాత వెంకీ మామ త్రివిక్రమ్ కాంబినేషన్లో అవుట్ అండ్ అవుట్ కామెడీ అలాగే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో దూసుకొస్తున్నాడనే చెప్పాలి. నెక్స్ట్ మనందరికీ ఎంతగానో సీరియస్ అండ్ సిన్సియర్గా ఇన్వెస్టిగేషన్ పార్ట్ మీద వెళ్ళిన దృశ్యం సిరీస్లో దృశ్యం త్రీని జీతు జోసెఫ్ వెంకటేష్కి చెప్పాడంట. సో స్టోరీ కూడా వెంకటేష్కి నచ్చి త్రివిక్రమ్ మూవీతో సైమల్టేనియస్గా షెడ్యూల్ చేశాడంట దానికి సంబంధించి. సో ఆ మూవీని దృశ్యం త్రీకి వచ్చేసరికి డైరెక్టర్ జీతు జోసెఫేనంట. సో వెంకీ మామ ఒకేసారి మూడు సినిమాల్లో నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మన ముందుకు రాబోతున్నాడు. సో వెంకటేష్ ఎక్కడికి వెళ్ళలేదు, వెంకటేష్ గురించి అప్డేట్స్ రాలేదంతే. వెంకీ మామ వస్తాడు, మళ్ళా కొడతాడు, అంతే.